వందల ఎనభై నాలుగు ప్రశ్న. ప్రశ్న ఏంటంటే సెరాపుల గురించి ఒక మెసేజ్ చేయండి. సాగర్, వయసు నలభై ఆరు సంవత్సరాలు, ఒంగోలు.
ఒంగోలు. ఇతను కేవలం ఏమడుగుతున్నాడు?
సెరాపుల గురించి అడుగుతున్నాడు.
సెరాపుల గురించి అడిగాడు. ఇంకేమడిగాడు?
సెరాపుల గురించి అడిగాడు.
సెరాపులు అనే మాట బైబిల్ అంతట్లో ఒక్కచోట ఉంటుంది. ఎక్కడుంటుంది?
బైబిల్ అంతట్లో ఒక చోట.
యెషయా ఆరో అధ్యాయం. అక్కడ తప్ప ఇంకా సెరాపుల సంగతి ఎక్కడ ఉండదు. దాని గురించి ఒక మెసేజ్ పెట్టమంటున్నాడు. చూద్దాం, పెడదాం, ఏముంది. ఆరో అధ్యాయం
యెషయా యెషయా గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం.
మొదటి ఉజ్జియా ఆ సెరాపులు ఎప్పుడు కనపడ్డాయి మనుషులకి?
రాజైన ఉజ్జియా మృతినందున్న సంవత్సరమున
యెషయాకి ఎప్పుడు కనపడుతున్నాయి? రాజైన ఉజ్జియా కాలంలో చూశాడు. రాజైన ఉజ్జియా కాలంలో మృతి ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన
ఉజ్జియా కాలంలో చూసి మృతినందున్న సంవత్సరమున మృ అత్యున్నతమైన సింహాసనం సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
ప్రభువు,
ఆసీనుడై ఉండగా
ఇది ఎవరు? యెహోవా.
యెహోవా.
మరి పాత నిబంధనలు యెహోవా కదా.
అవును, యెషయా చూస్తున్నాడు యెహోవాను
ఎవరు చూస్తున్నారు? ఎవరిని? యెహోవా దేవుని అత్యున్నతమైన ఒక పాట కూడా ఉంది, అత్యున్నతమైన దేవా ఆస నాసీనుడవు, అత్యున్నతమైన
సింహాసనమందు. దేవా సింహాస నాసీనుడవు, ఎంతో నతస్మైన దేవా మైన దేవా సింహాస నాసీనుడవు, ఎంతో గొప్పది నీ మహిమా, వర్ణింపజాలను నేను.
అత్యున్నత నా దేవా ఆస నాసీనుడవు, గొప్పది నీ మహిమ వర్ణింప అలను నేను, ఎంతో గొప్పది నీ మహిమ వర్ణింపజాలను నేను, వనుడా మా ప్రభువా నీ రక్షణ స్తోత్రములు, నీ రక్షణకై
ఎంతో గొప్పది నీ మహిమా, వర్ణింప జాలను నేను. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు.
ఇప్పుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి రెండు మూడు నాలుగు వచనాల్లో ఉంది సెరాపుల గురించి.
యశ్ ఓకే,
సెరాపులు అంటే అంటే మహాదూతలు అంటే మనం చదవాలి.
మహాదూతలు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం రెండో వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఆయనకు పైగా ఎప్పుడు సెరాపులు ఎక్కడ ఉంటాయి?
ఆయనకు పైగా ఉండి
దేవునికి పైగా ఉంటాయి. ఇప్పుడు దేవుడు గొప్ప, సెరాపులు గొప్ప? దేవుడే గొప్ప.
దేవుడే గొప్పవాడు.
కాబట్టి సెరాపులు ఆయనకి పైన ఉంటాయి. మరి ఏంటో తెలీదు. ఉండి ఏం చేస్తాయో చెప్పు.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను.
సెరాపులకి ఎన్ని రకాలు ఉంటాయి?
ఆరేసి రెక్కలు ఉన్నాయి.
మొత్తం పరలోక రాజ్యంలో ఎన్ని రకాల దూతలు ఉంటాయి?
నాలుగు రకాలు.
నాలుగు రకాల దూతలు ఉంటాయి. ఒకటి సెరాపులు, రెండోది కెరూబులు, మూడోది మహాదూతలు, నాలుగోది దూతలు.
సెరాపులు, కెరూబులు, మహాదూతలు, దూతలు.
నాలుగు సెక్షన్: సెరాపులు, కెరూబులు, మహాదూతలు, దూతలు.
కెరూబులు, మహాదూతలు, దూతలు.
ఈ మహాదూతలే పడిపోతారు. ఎక్కడుంది? యూదా పత్రిక ఆరో వచనం. మహాదూతలకి కొన్ని చాలా అధికారం ఉంటుంది.
యూదా పత్రిక ఆరో వచనం. మరియు తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలము విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకట్లు నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను.
అది వీళ్ళని లాక్కొచ్చాడు సైతాన్ గాడు, పాపపురుషుడును. కాబట్టి ఇక్కడ ఏమి అడుగుతున్నాడు?
సెరాపుల గురించి చెప్పండి.
సెరాపులు అడుగుతున్నాడు. ఈ సెరాపుల గురించి ఏమి రాసింది?
యెషయా ఆరో అధ్యాయం రెండో వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
నా దగ్గర నా దాంట్లో ఏముందంటే ఆయనకు పైగా దేవుని మహాదూతలు నిలిచిండిరి.
ఓకే, దేవుని మహాదూతలు సెరాపులు.
అంటే నీకేముంది?
అక్కడ ఒకటో అంకి వేసి ఉంది,
సెరాపులు అనగా దేవుని మహాదూతలు అని ఉంది ఇక్కడ.
కింద ఉంది ఒకటో అంకి వేసి. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక మహాదూతలను ఉంది.
కింద ఏముంది? పుట్టినోట్లోన మహాదూతలు, దూతలు, మహాదూతలు.
మహాదూతలు నిలిచి ఉండిరి. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
ఎందుకు రెండు రెక్కలతో కాలు కప్పుకోవాలి? ఆయనకి పైన ఉన్నాయి కదా కాళ్ళు, చాలా అప మొత్తం శరీరం అంతట్లో అపవిత్రమైంది ఏంటి?
కాళ్ళు
కాళ్ళు, పాదాలు. చేయి తగిలితే పర్లేదు, కాలు తగిలితే కళ్ళు మూసిపోయినాడు, అంతేనా?
అంతే,
చేతితో కొడితే వేరు, కాలుతో తంతే వేరు.
కాళ్ళు
కాబట్టి దేవునికి పైగా ఉన్నాయి కాబట్టి కాళ్ళు కనపడకుండా కప్పుకుంటున్నాయి.
కప్పుకుంటున్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును
మళ్ళీ రెండు మొ రెండు రెక్కలతో ముఖం కప్పుకుంటున్నాయి. అంటే ఆయన మహిమను చూడలేక రెండు రెక్కలతోనేమో.
ముఖం కప్పు ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
కాబట్టి సెరాపులు ఎక్కడుంటాయి?
ఆయనకు పైగా నిలిచి ఉంటాయి.
దేవునికి పైగా ఉంటాయి. అవి ఏం, ఆడికి ఎన్ని రెక్కలు?
ఆరు రెక్కలు
ఆరు రెక్కల్లో రెండు రెక్కలతో ఏం చేస్తాయి?
ఎగురుతాయి. రెండు రెక్కలతో కాలు కప్పుకుంటాయి, రెండు రెక్కలతో ముఖం కప్పుకుంటాయి.
అయిపోయిన తర్వాత
మూడవ వచనం, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనం. వారు సైన్యులకు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
ఇప్పుడు సెరాపుల పని ఏంటి?
పాడుట.
పాడుట. ఏమని పాడతాయి?
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుండని దూతలు పాడుట వినబడుచుండు.
పరిశుద్ధుడు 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 అని దూతలు పాడుట వినబడుచుండే.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుండని దూతలు పాడుట.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుండని దూతలు పాడుట వినబడుచుండు.
అంటే సెరాపుల పని అంటే దేవుడు ఎంత మహిమ గలవాడో లోకానికి తెలియజేయడం పాట ద్వారా.
పాట పాట ద్వారా
దేని ద్వారా? పాటల ద్వారా. వాటి పని ఏంటి? పాడతాయి. ఏం చేస్తాయి?
పాడతాయి.
పరలోకంలో పాడే పాడే సెక్షన్ ఎవరిది?
శరాపులది
సెరాపులది. కెరూబులు పాడవు. దాని తర్వాత
శరాపు మహాదూతలు
దూతలు పాడవు. కానీ సెరాపులు సింగర్స్. సెరాపులు ఎవరు?
సింగర్స్
ఏమని పాడతాయి? దేవుడు ఎంత మహిమ గలవాడో పాడతాయి. ఆ మహిమను గొప్పదేంటి? పరిశుద్ధుడు.
పరిశుద్ధత. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో
కాబట్టి సర్వలోకము ఆయనది, ఆయన మహిమతో నిండి ఉందని సువార్త కూడా చెప్తాయి. సువార్త కూడా తర్వాత
చెప్తాయి అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి. వారి కంఠస్వరం వలన గడప కమ్ముల పునాదులు కదులుచు,
అంటే సెరాపులు పాడుతుంటే పరలో పరలోకపు గడపలు గౌడ పునాదులే కదిలిపోతాయండి.
గడప కమ్ములు పునాదులు కదులుచు, మందిరము దోమము చేత నిండగా,
అంత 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 స్వరం అంత గట్టిగా పడతాయి.
మందిరము ధూమము చేత నిండగా, నేను అయ్యో నేను అపవిత్రుని పెదవులు గలవాడను, అపవిత్రుని పెదవులు గల జనుల మధ్య నివసించువాడను.
దోమచ నిండగా ఎప్పుడైతే సెరాపులు పాడుతున్నాయో భూమిపై ఉన్న యెషయాకి పాప పశ్చాత్తాపం వచ్చింది. ఏమొచ్చింది అంటే యెషయా పాప పశ్చాత్తాపం పడడానికి సెరాపులు పాడడం యొక్క పాటే.
పాప పశ్చాత్తాపం.
తర్వాత
నేను అయ్యో నేను అపవిత్రుని పెదవులు గలవాడను.
చూడు, కొన్ని కొన్నిసార్లు చర్చికి వస్తారు, చర్చిలో అడుగుతాం, నువ్వెలా మారని పొందేవయ్యా? పాటల వల్ల అండి. కొంతమంది పాటల వల్ల, కొంతమంది వర్తమానం వల్ల, కొంతమంది ఎవరి సాక్ష్యం వల్ల, కొంతమంది అందరు చేసే పనుల వల్ల.
పాటల వల్ల
పాటలు ఏం చేస్తాయి? మనిషికి పశ్చాత్తాపము, యెషయాకి పశ్చాత్తాపం కలిగేసింది అది శరాపుల పాటలు.
కలుగజేస్తా చరాపులు పాటలు. నేను అయ్యో నేను అపవిత్రుని పెదవులు గలవాడను, అపవిత్రుని పెదవులు గల జనుల మధ్య నివసించువాడను. నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపుల్లో ఒకడు
అదిగో ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో, యెషయా పశ్చాత్తాపము పడ్డాడో, శరాపులలో ఒకడు బలిపీఠము మీద నుండి కారు పట్టకారు, పట్టకారు ఎక్కడది?
పడుతున్నాడు, తాను బలిపీఠం మీద నుండి మీద నుండి కారుతో తీసిన పట్టుక
పరలోకంది.
పరలోకాన్ని
పట్టకారుతో
ఆ కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి తగిలించి ఇది నీ పెదవులకు తగిలిన గనుక తగిలిన గనుక
ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు. అంటే శరాపులు ఏం చేస్తాయి? ఎవడ పశ్చాత్తాపడతాడో వాడు పాపాన్ని తీసేయడానికి బలిపీఠం మీద నిప్పును పెదవులకి, అదే భూమిపై ఉన్న అగ్నిని తగిలింతే ఏమవుద్ది?
తగిలించి పెదలు కాలిపోతాయి.
మూతి కాలిపోతుందని చెప్పాలి.
అవును, మూతి కాలిపోతుంది,
అంటే మామూలుగా కాలుతుంది మతి. కానీ పరలోకంలో ఉంటే బలిపీఠం మీద ఉంటే నిప్పుని తెస్తే పాపానికి ప్రాయచిత్తము ఎవరు చేస్తారు పని?
శరాపు కలుగుతుంది. శరాపు ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తము ఆయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
శరాపులు. తర్వాత ఇది నీ పెదవులకు తగిలిన కనుక మాయను. అంటే ఎవరి పాపాలు ఒప్పుకున్నారో వారు పరిశుద్ధపరచబడాలంటే శరాపుల పని ఏంటి? పరలోకంలో కారుతో తీయబడిన ఎక్కడిని
నిప్పును చేతబట్టుకుని బలిపీఠం మీద నుండి
తీసుకొచ్చి వాడి పెదవులకి తగలగానే ఏమవుద్ది?
తగిలిస్తాయి, పాపం పోతుంది,
పాపం ప్రాయచిత్తము. కీ కీర్తనలు ముప్పై రెండు ఒకటి, కీర్తనలు ముప్పై రెండు ఒకటి.
జరుగుతుంది. కీర్తనలు ముప్పై రెండో కీర్తన మొదటి వచనం. తన అతిక్రమములకు పరి తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు.
మొదటి వచనం ఇదన్నమాట. శరాపులై పనులు చేస్తాయి కానీ తెలియదు ఎవరికని. అక్కడే నలభై యెషయా నలభై తొమ్మిది యెషయా నలభై తొమ్మిది ఒకటి రెండు వచనాలు.
యెషయా నలభై తొమ్మిది ఒకటి రెండు వచనాలు. ద్వీపములారా ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనములారా దూరమునున్న జనములారా ఆలకించుడి.
ద్వీపములార,
నేను గర్భమును పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
అంటే ఇదంతా దేవుడు చేస్తాడు. ఎవరి ద్వారా? శరాపుల ద్వారా. నోటికి ఏం జరిగింది?
అగ్ని
అగ్ని తగిలి. ఏ అగ్ని?
పరిశుద్ధం
పరిశుద్ధమైన అగ్ని. దాని తర్వాత ఈ విధంగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఆరో అధ్యాయములో శరాపులు ఏం చేస్తాయో స్పష్టంగా ఇప్పుడు మళ్ళీ శరాపులు దేవుని దగ్గర పరిశుద్ధమైన పాటలు పాడతాయి, ఆయన నామాన్ని ప్రకటిస్తాయి.
చెప్పబడింది.
ఎవరైతే పాపలు ఒప్పుకుంటారో వారిని పరిశుద్ధపరచడానికి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న
బలిపీఠం మీద
బలిపీఠం మీద ఉన్న అగ్ని తీసుకొచ్చి కారుతో పట్టుకొచ్చి పెదవులకి తగలగానే ఏముంది?
నోటికి తగిలిస్తాయి తగిలిస్తాయి దోషం పోదు.
పాపక్షమాపణ. అదే కొత్త నిబంధనలు అయితే
పాపాలు ఒప్పుకోవాలి.
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ఏడో వచనం.
మొదటి మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ఏడో వచనం తొమ్మిది
మన పాపములు మనము
మొదటి యోహాను రాసిన మొదటి అధ్యాయం ఏడో వచనం.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మన పవిత్రులుగా చేయను.
తొమ్మిదో వచనం.
తొమ్మిదవ వచనం. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక యేసుక్రీస్తు ప్రభు మన పాపలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేయను.
తర్వాత ఇది ఏడో వచనం.
ఏడవ వచనం. మొదటి యోహాను రాసిన మొదటి అధ్యాయం ఏడవ వచనం.
మధ్య మధ్యలో
మధ్యలో అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను.
పాత నిబంధనలో పాపం ఎలా పోద్ది?
బలిపీఠం మీద నుండి
ఎవరైతే ఒప్పుకుంటారో పాపాన్ని బలిపీఠం మీద నుంచి
కారుతో తీసిన నిప్పును పెదాలు తగిలిస్తారు.
నిప్పు తీసుకొచ్చి ఎవరు శరాపు, వాడు పవిత్రుడైపోతాడు.
సెరాపులు సెరాపులు
కొత్త నిబంధనలో పాపాలు ఒప్పుకోవాలి, ఇక్కడ నిప్పు పనిచేయదు.
యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత
ఇంకా యేసు రక్తం ప్రతి పాపను పవిత్రునిగా.
రక్తము చేయును.
అది కొత్త నిబంధనల పాప క్షమాపణకని, పాత నిబంధన పాప క్షమాపణ తేడా ఇక్కడ రాస్తున్నాడు.
పాత నిబంధన
ఇక్కడ ఇవి ఈ విధంగా జరుగుద్దని యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో సెరాపుల గురించి.
అవును చెప్తున్నా చెప్పబడి
ఇంకా సెరాపులు అన్న మాట ఇంకెక్కడ రాదు. ఇంకా అంటే ఇక్కడతో ఈ సహోదరుడు ఎవరు?
ఎక్కడ దొరకదు. సాగర్, వయసు నలభై నలభై ఆరు సంవత్సరాలు, ఒంగోలు.
సాగర, నలభై ఆరు సంవత్సరాలు, ఒంగోలు. ఇలాగ ఎవరికైతే ఉందో ప్రశ్న వారంతా తెలుసుకోవాలని కోరుతున్నాం. అయిపోయింది.